ఆలమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో బెడ్ మీద వైద్యం కాదు, కౌంటర్ దగ్గరే సెలైన్ పెడతామంటున్న ఆలమూరు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది. ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవాలంటే భయపడుతున్న సామాన్య ప్రజలు. అధిక మొత్తంలో జీతాలు తీసుకుని ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది బాధ్యతగా విధులు నిర్వహించవలసిన వారు బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఏమాత్రం పట్టనటువంటి ఉన్నతాధికారులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలో వైరల్ జ్వరాలతో వ్యాధులతో సామాన్య ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందుతుందని వెళుతూ ఉంటారు. సిబ్బంది మాత్రం ఎక్కడుంటే అక్కడికి పేషెంట్ వచ్చి సెలైన్ పెట్టించుకుని వెళ్లాలి అంటున్నారు. ఇదేంటి అని ప్రశ్నించగా నడవలేకపోతున్నారా అంటూ రోగులను చులకనగా మాట్లాడుతున్నారు. ఎందరో అధికారులు నాయకులు ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలిస్తున్నారు గానీ ప్రజలకు వైద్యం ఎలా అందుతుంది అని అడిగే నాథుడు కరువయ్యారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు చొరవ తీసుకుని ఇటువంటి దుస్థితి నుంచి ప్రజలకు మెరుగైన వైద్యం అందాలని గ్రామస్తులు పేషెంట్లు కోరుకుంటున్నారు.
మీరు సెలైన్స్ సెలైన్ పట్టుకెళ్తున్నారు కదా!
ఆ!
సిస్టర్లు యాక్చువల్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి వాళ్ళు మనకి చెయ్యాలి. వాళ్ళు క్యాన్లో పెట్టిన తర్వాత సెలైన్ పెట్టి చేతికి ఇవ్వకూడదు. వాళ్ళు తీసుకొచ్చి పడుకోబెట్టి పెట్టాలి సెలైన్. అంటే మీరే తీసుకొని తెచ్చుకున్నారు అంటే కారణం ఏ కారణం చేత మీరు తెచ్చుకున్నారు?
అదే తెచ్ అదే మేము మసూదు మూల తెచ్చుకోమన్నారంటండి.
ఆ!
అదే.
వాళ్ళు వాళ్ళు తెచ్చుకోమన్నారు.
ఆ!
మీరు పట్టుకెళ్ళిపోతానన్నారా? లేదంటే వాళ్ళు తెచ్చుకుంటా అన్నారా?
ఎవరండి?
వాళ్ళు.
నువ్వు తెచ్చుకోండమ్మా సూదిని అదిని సిలిండర్ పెట్టేస్తానని ఇంజక్షన్ చేసండి.
ఆ! హ్మ్.
బీబీ చూసి సిలిండర్ పెట్టి పంపేశారు.
హ్మ్. అంటే సిలిండర్ పెట్టారు. అంటే రూమ్కి వెళ్ళారు కదా ఇందాక.
ఆ!
ఆ రూమ్కి మీరు అట్టుకె మీరు అట్టుకెళ్ళారు కదా!
ఆ! మేము కూల ఏంటి మమ్మల్ని ఏమంటారు?
మరి వాళ్ళు అట్టు రావాలి కదా! ఏమన్నా కదమ్మా, ఇది వాళ్ళు మనకి సర్వెంట్ వాళ్ళు. వాళ్ళు చెయ్యాలి.
అంటే ఏమి ఏదో మేము ఇదేంటి ప్రైవేట్ హాస్పిటల్ చేయించుకోకుండా ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మీరు ఏమన్నా అన్నారనుకో, ఆ చేసే వైద్యం కూడా
ఓకే. ఆ! ఏం కదా, ఏ సమస్య ఏ సమస్యతో వచ్చారు అక్కడికి?
జ్వరంతో వచ్చాము.
జ్వరంతో వచ్చారు.
టైఫాయిడ్ జ్వరం.
టైఫాయిడ్ జ్వరమా? హ్మ్.